Hi hello, welcome back to our channel. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నాను. ఈరోజు వీడియోలో ఏంటంటే చాలామందికి బాగా యూస్ఫుల్ అయ్యే ఐటమ్స్ అనమాట నేను పర్చేస్ చేశాను. చాలా బాగున్నాయి. సో మీకు కూడా యూజ్ అవుతుందని చెప్పేసి ఈ వీడియో చేస్తున్నాను అనమాట. ఫస్ట్ టైం ఎవరైతే నా ఛానల్ చూస్తున్నారో please subscribe my channel and video నచ్చితే ఒక లైక్ ఇవ్వండి, షేర్ చేయండి. ఇప్పుడైతే నేను తీసుకున్న యూస్ఫుల్ ఐటమ్స్ ఏంటి అనేది 2 ఐటమ్సే, పెద్దగా ఏం పర్చేస్ చేయలేదు. ఈ 2 ఐటమ్స్ కూడా చాలా బాగా ఉపయోగపడతాయి నాకు తెలిసి అందరికీ. సో ఫస్ట్ వచ్చేసి ఇది వచ్చేసి ఏంటి బాక్స్ అనుకుంటున్నారా? నా కోసమే తెప్పించుకున్నాను అండ్ రిటర్న్ పెట్టేది ఏమీ లేదనమాట. సో నాకు చాలా బాగా నచ్చింది. ఇది వచ్చేసి లైట్ అనమాట, సెన్సార్ లైట్. సో మీకు ఎలా కనిపిస్తుందో తెలియదు కానీ సో ఇది బాక్స్ మీద చూపిస్తున్నాను. ఇది వచ్చేసి నేను యాక్చువల్గా అంటే ఎప్పుడు మనం ఎలక్ట్రికల్ ఐటమ్స్ పెట్టుకున్నా వెంటనే ఓపెన్ చేసి ఎలా వచ్చాయి ఏంటి అనేది ముందు మనం చెక్ చేసుకుంటే బెటర్ అనమాట నా ఉద్దేశం. మిగతా అంటారా కొంచెం లేట్ అయినా పర్లేదు, ఇలాంటివి నేను వెంటనే ఓపెన్ చేసి చూస్తాను అనమాట. భయం అంటే ఏదైనా బ్రేక్ వస్తుందా, లేదంటే అంటే మిస్ ఐటమ్స్ అవి వస్తూ ఉంటాయి కదా, ఒకటి వచ్చి ఒకటి రాకుండా, సో అలాంటి భయం అనమాట. Thank God బాగానే వచ్చింది. ఇది వచ్చేసి సెన్సార్ లైట్ అనమాట. చూసారా, మనం ఎక్కడికైనా కొంచెం చీకటిలోకి వెళ్ళాలంటే ఇది మన చేతితో పట్టుకుని వాడుకోవచ్చు. లేదు అనుకుంటే మనం ఎక్కడ కూర్చున్నా, నేనే వీడియో చేస్తున్నాను, లైటింగ్ తక్కువ ఉంది, ఇది వాల్కి హ్యాంగ్ చేసేసి, లేదు అనుకుంటే స్టిక్ చేయడానికి మనకి డబల్ టేప్ స్టిక్ కూడా ఇచ్చారు. అండ్ ఇదిగోండి డబల్ టేప్ స్టిక్ అనమాట. 2 సైడ్స్ కూడా మనం వాడుకోవచ్చు. అండ్ మనం ఛార్జింగ్, మొబైల్కి ఛార్జింగ్ పెట్టుకుంటాం కదా, సారీ డిస్టర్బెన్స్, మొబైల్కి ఛార్జింగ్ పెట్టుకుంటాం కదా, ఆ అడాప్టర్కే ఇది పెట్టేసి మనం ఛార్జింగ్ పెట్టుకోవచ్చు. ఇంకా లైట్ ఎలా వెలుగుతుంది అని చెప్పేసి ఇక్కడ చూడొచ్చు, ఆన్ ఆఫ్ ఉన్నాయి, ఆన్ ఆఫ్ ఆటో అని ఉంది కదా. సో ఇది నేను ఇప్పుడు ఆన్ చేస్తున్నాను. చూసారా, మనకి లైటింగ్ తక్కువ ఉన్నప్పుడు ఇది బాగా తెలుస్తుంది అనమాట లైటింగ్ ఎలా ఉందనేది. సో ఇక్కడ ఆన్ ఆటో ఆఫ్ అని ఉందన్నమాట. నేను ఇప్పుడు ఆటోలో పెడుతున్నాను, సెన్సార్ లైట్ అనమాట. సో అయిపోయింది. జస్ట్ మనకి ఒక 5 నిమిషాలకి అలా మనకి లైటింగ్ తక్కువ ఉన్నప్పుడు దీని యూజెస్ అనేవి బాగా తెలుస్తాయి అన్నమాట.
ఇప్పుడు వెలగట్లేదు నా పరువు తీయడానికి. సో ఆఫ్ చేసేస్తున్నాను. మనకి లేదంటే నేను ఆటోలో పెట్టాను, ఆఫ్ అయిపోయింది. మనం పూజా మందిరాలు ఉంటాయి కదా, సో వాటికి మనం లైటింగ్ కొన్ని కొన్ని బల్బ్స్ అవి మనం ఎలక్ట్రికల్ వైర్స్ అవి కనెక్షన్ ఇచ్చి పెట్టుకుంటూ ఉంటాం. సో అలా ప్రాబ్లం లేకుండా ఇది ఇక్కడ మనం స్టిక్ చేసేసి డబల్ టేప్ ఇచ్చారు కదా, ఈ స్టిక్ చేసి పెట్టేసుకోవచ్చు, మళ్ళీ తీసుకోవచ్చు, ఛార్జింగ్ పెట్టుకోవచ్చు. లేదు అనుకుంటే హ్యాంగ్ కూడా చేసుకోవచ్చు. ఇక్కడ మేకుకి పెట్టుకునేలాగా ఇక్కడ హ్యాంగర్కి ఇచ్చారన్నమాట. చక్కగా మనం ఏదైనా వీడియో చేసుకున్నప్పుడు మన ఫ్రంట్కి లైటింగ్ తగ్గుతుంది అన్నప్పుడు ఇలా ఫ్రంట్ పెట్టేసుకొని మనకి లైటింగ్ కూడా బాగా ఉపయోగపడుతుంది అనమాట. కొంచెం లైటింగ్ తక్కువ ఉన్నా చక్కగా మనం ఇది ఆన్లో పెట్టేసుకొని మనం చక్కగా వీడియోస్ చేసుకోవచ్చు. లేదంటే దేవుడి మందిరంలో పెట్టుకోవచ్చు. లేదైనా పవర్ ఆఫ్ ఏదైనా అయినప్పుడు మనకి పవర్ కటింగ్స్ ఉంటాయి కదా, అలాంటప్పుడు చిన్న చిన్న పనులకి లైటింగ్ లేని ప్రదేశాలకు వెళ్ళాల్సి వచ్చినప్పుడు ఇవి యూజ్ చేసుకోవచ్చు. హ్యాండబుల్గా ఉంటుంది, బాగుంటుంది అనమాట. వెయిట్ కూడా లేదు, చాలా బాగుంది. నేను ఆన్ చేశాను అనమాట, ఆన్లో పెట్టాను. ఆటోలో అయితే కాసేపు వెలిగి ఆగిపోతుంది, ఆన్లో అయితే అలా స్టాండర్డ్గా వెలుగుతుంది అనమాట. ఇప్పుడు నేను ఆఫ్ చేసేస్తున్నాను. సో ఛార్జింగ్ కూడా ఉంది, మనం ఛార్జింగ్ పెట్టుకోవచ్చు. దీని ప్రైస్ అనేది మనకి లో ప్రైస్లోనే ఉంది. దీని లింక్ అనేది నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను, మీకు నచ్చితే కనుక షాపింగ్ చేసుకోండి. చాలా బాగుంది అనమాట, నాకైతే చాలా బాగా నచ్చింది. సో మన నైట్ స్టడీస్, ఇప్పుడు పిల్లలకి ఎగ్జామ్స్ కాబట్టి నైట్ స్టడీస్ అప్పుడు కూడా ఇది చక్కగా ఇలా వాళ్ళకి పెట్టేసుకుని చదువుకోవడానికి పిల్లలకు కూడా బాగా పనిచేస్తుంది. వాళ్ళు కాలేజ్ బ్యాగ్స్లో పెట్టుకొని అంటే క్యారింగ్ కూడా చాలా బాగుంటుంది అనమాట. ఎక్కువ మనకి దీనికి యూజ్ చేసే ఐటమ్స్ పెద్దగా లేవు కాబట్టి ఇది కూడా బాగుంటుంది. బాక్స్ కూడా ఇలా చక్కగా మనం ప్యాక్ చేసుకొని క్యారీ చేయొచ్చు. నాకు ఏమనిపించిందంటే దేవుడి మందిరంలో లైట్ లేదు కదా, చక్కగా పైకి హ్యాంగ్ చేయొచ్చు అనిపించింది. ఇది మల్టీపర్పస్లో కూడా యూజ్ చేయొచ్చు, దేవుడి మందిరంలో యూజ్ చేయొచ్చు, కిచెన్లో మనకి ఎక్కడ కావాలంటే అక్కడ హ్యాండ్తో కూడా యూజ్ చేయొచ్చు అనమాట. చాలా బాగుంది. సో ఇదనమాట. మీకు కూడా నచ్చితే కనుక దీని లింక్ అనేది నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను, సో ఈజీగా షాప్ చేసుకోవచ్చు. నెక్స్ట్ వచ్చేసి మనకి ఎక్కువ క్లాత్ వేర్ ఉన్న వాళ్ళకి మెస్సీగా ఉంటాయి కదా కబోర్డ్స్. సో యూనిక్గా ఉండడానికి ఎక్కువ స్పేస్ తక్కువ ఉన్నప్పుడు యూనిక్గా పెట్టుకోవాలనుకుంటాం కానీ కుదరదు. శారీస్ కానివ్వండి, బెడ్షీట్స్ కానివ్వండి, పిల్లో కవర్స్ కానివ్వండి, ఒక ఆర్డర్లో ఉండాలి అనుకుంటే కనుక ఈ కవర్స్ మస్ట్ అండ్ షుడ్గా యూస్ చేసుకోవచ్చు. ఇప్పుడే వచ్చింది, సో ఇప్పుడే నేను మీ ముందే అన్బాక్సింగ్ చేస్తున్నాను. నేను యాక్చువల్గా శారీస్ కోసం తెప్పించాను అనమాట. ఎలా ఉంటుందో నాకు తెలియదు, ఇదే ఫస్ట్ టైము నేను తెప్పించడం. శారీస్కి కానీ ఎక్కువ బ్లౌజెస్ ఉంటాయి కదా, వర్క్ బ్లౌజెస్ కానీ అవి ఎక్కడున్నాయో మనం వెతుక్కుంటాం, శారీస్ వేరుగా అవి వేరుగా పెడతాం కదా. సో ఇలాంటి వాటిలో పెట్టుకుంటే ఒక ఆర్డర్లో ఉంటాయి, పైకి కనిపిస్తాయి కూడాను.
ఇవ్వండి కబోర్డ్ కవర్స్ అనమాట. 1 2 3 మొత్తం 6 వచ్చాయి. ఓపెన్ చేసి చూస్తాము ఎలా వచ్చాయో. క్వాలిటీ కూడా చాలా బాగుంది. సో మనం ఇది ఏంటంటే మీకు సైడ్ పిక్ యాడ్ చేస్తాను, మీకు తెలుస్తుంది ఎలా ఉందనేది. ఈ కవర్స్ ఏంటంటే మనం కబోర్డ్స్లో పెట్టుకోవచ్చు, బీరువాలో పెట్టుకోవచ్చు. అండ్ చక్కగా మనం ఏదైనా చిన్న చిన్న ఐటమ్స్ ఉంటాయి, నాప్కిన్స్ ఎక్కువ ఉంటాయి, బ్లౌజెస్ ఎక్కువ ఉంటాయి, టవల్స్ ఉంటాయి ఎక్కువ. అక్కడ కొన్ని అక్కడ కొన్ని కబోర్డ్స్లో మెస్సీ మెస్సీగా ఉంటాయి కదా, అవన్నీ మనం డైలీ వేర్ పర్పస్ వాడేవి ఏదైనా సరే కూడా ఒక ఆర్డర్లో పెట్టుకోవాలి. లైక్ ఎలా అంటే లెగిన్స్ ఎక్కువ ఉంటాయి, అక్కడ ఒకటి అక్కడ ఒకటి పెట్టేస్తాను ఉంటాం కదా. సో అన్నీ ఒక చోట గ్యాదర్ చేసి ఇవన్నీ ఒక ఫోల్డింగ్లో పెట్టేసామంటే చక్కగా ఇందులో ఉన్నవి కూడా కనిపిస్తాయి. మనం చక్కగా తీసుకోవడానికి ఈజీగా ఉంటుంది, మెస్సీగా అయిపోకుండా చక్కగా ఉంటాయి అన్నమాట. ఇలా ఈ కవర్స్ మీకు సైడ్ పిక్ యాడ్ చేస్తాను, కొంచెం మీకు వీలుగా ఉంటుంది తెలియడానికి. సో ఇలా ఉందన్నమాట కవర్స్. మొత్తం ఎన్ని పెట్టానంటే 3 4 5 మొత్తం 6 వచ్చాయి మనకి. అలా అని పెద్ద కాస్ట్ ఏమీ కాదు, చాలా లో బడ్జెట్లోనే నేను తీసుకున్నాను అనమాట. నాకు ఈ బ్లూ కలర్ కొంచెం నచ్చింది, అందుకనే తీసుకున్నాను అనమాట. సో ఇంకా కలర్స్ చాలా అవైలబుల్గా ఉన్నాయి, ఇంకా పెద్దగా ఉన్నాయి. సరే చూద్దాం, అసలు శాంపుల్గా పెట్టి చూద్దాము. అసలు ఏంటంటే నా బ్లౌజ్ కలెక్షన్ ఎక్కువ ఉంటుంది అనమాట. అంటే బ్లౌజు సపరేట్గా, శారీ సపరేట్గా పెడుతూ ఉంటారు, అవన్నీ మిస్సీ మిస్సీగా అయిపోతున్నాయి. సో ఇందులో పెట్టి చూద్దాము అసలు ఎలా ఉంటుందో. మనకి కొంచెం ఎక్కడ ఏది ఉందో కూడా ఇందులో మనకి సర్దుకున్న తర్వాత కూడా ఇటు సైడ్ చూస్తే మనకి ఎక్కడ ఏముందో కనిపిస్తుంది అనమాట. చక్కగా ఇలా జిప్ లాక్ తీసుకోవడం, మనకి కావాల్సింది తీసుకోవడం, మళ్ళీ పెట్టేయడం, మెస్సీగా అవ్వకుండా ఉంటాయి. మాటి మాటికి సర్దుకోక్కర్ లేకుండా చక్కగా ఇవి యూజ్ చేస్తే మాత్రం మంచిగా కబోర్డు క్లీన్గా ఉంటుంది, జస్ట్ నీట్గా యూనిక్గా కూడా ఉంటుంది, నీట్గా కనిపిస్తుంది అనమాట. చూడడానికి లుకింగ్ బాగుంటుంది కబోర్డ్స్లో కానీ బీరువాల్లో కానీ. చక్కగా మనం ఎక్కువగా ఉన్న వాటిని ఇందులో పెట్టేస్తే చక్కగా యూజ్ చేసుకోవడానికి చాలా బాగుంటుంది అనమాట. ఇవి అన్నీ ఒకటే సైజులో వచ్చాయి. ఇది కూడా మనకి లో బడ్జెట్లోనే. సో బాగున్నాయి, నాకైతే నచ్చాయి. మీకు కూడా ఉపయోగపడితే కనుక నేను వీటి లింక్ డిస్క్రిప్షన్లో ఇస్తాను, మీరు ఈజీగా షాప్ చేసుకోవచ్చు. సో ఈ వీడియో మీకు యూస్ఫుల్ అయిందని అనుకుంటున్నాను. ఇంకా మంచి మంచి యూస్ఫుల్ ఐటమ్స్తో మీరు అడగచ్చు, కిచెన్ ఐటమ్స్ కానీ శారీస్ హాల్ కానీ ఏదైనా చేయాలి అనుకుంటే నేను చేస్తాను. సో నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుస్తాను. అంతవరకు బాయ్ బాయ్.